తీసుకున్నా. మీ సార్ ఫస్ట్ మీరంటే వెంటనే మాకు డిఓపి అనే క్యాచీ టైటిల్ గుర్తొస్తుంది కాబట్టి మనకి మల్టీ టాలెంటెడ్ దేవేందర్ సూరి గారి గురించి, అంటే 1 to 10లో మన ఎడిటర్ కమ్ డిఓపి కాబట్టి ఫస్ట్ డిఓపిగా మీరు ఒక గురువుగా భావించండి, ఎన్ని మార్క్స్ ఇస్తారు? ఒక మాస్టర్ అనుకోండి, what ever. So 1 to 10లో ఎన్ని మార్క్స్ ఇస్తారు?
10 out of 10 అండి. ఎందుకంటే నాకు పరిస్థితులు తెలుసు, నాకు విషయం తెలుసు కదా, టెక్నికల్గా ఎంత టైంలో ఎంత ఎక్విప్మెంట్తో ఎలా చేశారు అనేది నాకు తెలుసు కాబట్టి 10 కంటే ఎక్కువగా ఇవ్వాలన్నా కూడా ఇవ్వచ్చు. Very well done, very well done, very nice.
Thank you so much sir. So ఇప్పుడు అమ్మ మీరు ఒక 1 మినిట్లో మీరు విషెస్, ఎందుకంటే ఎక్కువ మాట్లాడరు కాబట్టి.
ఎక్కువ మాట్లాడను కూడా, ఎందుకంటే అన్నీ ఆయన చెప్పేశారు, కంప్లీట్గా అన్నీ ఆయన చెప్పేశారు. మా అబ్బాయి గురించి ఏం చెప్తాను, మా అబ్బాయి ఎంత బాగా చేస్తాడో నాకు బాగా తెలుసు, ఎంత సిన్సియరో తెలుసు, చాలా కష్టపడతాడు, చాలా హార్డ్ వర్క్ చేస్తారు, అందరూ చేస్తారు, అందరూ చేస్తారు. మా అబ్బాయి గురించి నాకు తెలుసు కాబట్టి బాగా హార్డ్ వర్క్ చేస్తాడు, సిన్సియర్గా ఉంటాడు, అసలు ప్రాణం పెట్టేస్తాడు అనమాట. అందరూ అలానే పెట్టారు ఈ సినిమా కాబట్టి. టీజరే చాలా బాగుంది. సో డెఫినెట్గా గ్రాండ్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో ఇప్పుడు టీజర్ ఫిలిం ఇండస్ట్రీలో.